స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన పోరాట సమయంలో వినియోగించే పారాచూట్ వ్యవస్థను ముప్పై రెండు వేల అడుగుల ఎత్తులో సైన్యం విజయవంతంగా పరీక్షించింది. భారత రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ DRDO భారతదేశంలోనే తయారైన కంబాట్ పారాషూట్ సిస్టమ్ను ముప్పై రెండు వేల అడుగుల ఎత్తుల నుంచి పరీక్షించి విజయవంతం చేసింది. ఈ పరీక్ష భారతదేశం యొక్క పారాట్రూపర్ సామర్థ్యాన్ని పెంచే దిశగా ఒక ముఖ్యమైన ముందడుగుగా చెప్పుకోవాలి. పోరాట సమయంలో వినియోగించే పారాషూట్ వ్యవస్థను స్వదేశీ పరిజ్ఞానంతో చేసింది. ఇది ముప్పై రెండు వేల అడుగుల ఎత్తులో నుండి సైన్యం చేసిన ట్రయల్ ఆపరేషన్ విజయవంతమైంది. వీరు భారత సైన్యంలో అత్యంత ఉన్నత స్థాయి శిక్షణ పొందిన ప్రత్యేక దళాలు. వీరు అత్యంత రహస్యమైన ప్రమాదకరమైన మిషన్లను నిర్వహిస్తారు. ఇందులో గూఢచార్యం, ఉగ్రవాద వ్యతిరేక పోరాటం, బందీలను రక్షించడం వంటి ఉంటాయి. వీరి ధైర్యం, కఠినమైన శారీరక సామర్థ్యం, అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో వీరు పనిచేస్తారు. భారత్కు ఇది ప్రధాన రక్షణ మైలురాయని చెప్పాలి. ఎందుకంటే DRDO అభివృద్ధి చేసిన స్వదేశీ మిలిటరీ కంబాట్ పారాషూట్ సిస్టమ్ ఎంసీపీఎస్ను ముప్పై రెండు వేల అడుగుల ఎత్తు నుండి విజయవంతంగా పరీక్షించారు భారత సైన్యం. భారత వైమానిక దళానికి చెందిన ధైర్యవంతులైన సైనికులు ఈ ఎత్తు నుండి ప్రీఫాల్ జంప్ చేసి పారాషూట్ వ్యవస్థ బలాన్ని, నమ్మకమైన డిజైన్ను ప్రదర్శించారు. ఇది ఇరవై ఐదు వేల అడుగుల కంటే ఎత్తులో ఉపయోగించగల భారతదేశంలోని మొట్టమొదటి పారాషూట్ వ్యవస్థ. ఈ వ్యవస్థను DRDO ఆగ్రాలోని Aerial Delivery Research and Development Establishment, బెంగళూరులోని Defence Bio Engineering and Electromedical Laboratory సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. పారాషూట్ తక్కువ వేగ ల్యాండింగ్ సామర్థ్యం, మెరుగైన దిశాత్మక నియంత్రణ, novel sea navigation with Indian constellation integration వంటి కొత్త సాంకేతికతలతో ఉంటుంది. ఇది సైనికులు ఏ పరిస్థితుల్లోనైనా ఖచ్చితమైన ల్యాండింగ్లను గుర్తించడానికి వీలు కల్పిస్తుంది. ఈ వ్యవస్థను ప్రవేశపెట్టడంతో భారతదేశం ఇకపై విదేశీ పారాషూట్ వ్యవస్థలపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. దీని నిర్వహణ ఫాస్ట్గా, ఈజీగా ఉంటుంది. యుద్ధ సమయంలో దాని పూర్తి కార్యాచరణ సామర్థ్యాన్ని నిర్ధారిస్తుంది. ఈ విజయంపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ DRDO వైమానిక దళం పరిశ్రమను అభినందించారు. ఈ విజయం భారతదేశ స్వదేశీ రక్షణ సాంకేతికతలో ఒక పెద్ద ముందడుగు అని ఆయన అన్నారు. D R D O chief doctor Samir V Kamat కూడా బృందాన్ని అభినందించారు. ఈ విజయం భారతదేశాన్ని వైమానిక డెలివరీ వ్యవస్థలో చేర్చడంలో ఒక ముఖ్యమైన అడుగు అని, యుద్ధ సమయంలో కూడా ఇది సైన్యానికి బలంగా మారుతుందని అన్నారు. D R D O Defence Research and Development Organisation, భారత రక్షణ పరిశోధన సంస్థ, భారత సైన్యాన్ని బలోపేతం చేయడానికి, దాని శత్రువులకు బలంగా తిప్పికొట్టేందుకు అందించడానికి ఆయుధాలు, క్షిపణులు, పారాషూట్లు వంటి రక్షణ సాంకేతికతలను అభివృద్ధి చేయడం దీని లక్ష్యం. భారతదేశ స్వదేశీ రక్షణ సాంకేతికత వ్యవస్థ ఊహించని విధంగా ముందుకు వెళ్తుంది అంటే ముఖ్య కారణం DRDO. మరి స్వదేశీ రక్షణ వ్యవస్థ తీసుకుంటున్న నిర్ణయాలను చూస్తుంటే మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి.